తెనాలి రామలింగడి కథలు. విజయనగరాన్ని రాయలవారు పరిపాలిస్తున్న రోజులవి. ప్రజలు సుఖసంతోషాలతో ఉన్నారు. ఇలా ఒకరోజు ఉన్నట్టుండి విజయనగరంలో దొంగల ముఠా ప్రవేశించింది. ప్రవేశించినంత తడవుగానే వారు పగటిపూట వర్తకుల వేషాల్లో నగరమంతా కలయతిరుగుతూ ధనవంతుల ఇళ్లను కనుగొని రాత్రిపూట దొంగతనాలు చేయసాగారు. రోజురోజుకీ దొంగతనాలు పెరిగిపోవడంతో ప్రజలంతా వెళ్లి రాయలవారి దగ్గర మొరపెట్టుకున్నారు.
రాజా, రక్షించండి, రక్షించండి!
ఏమిటి ప్రజలారా, ఏమైంది? అందరూ కట్టకట్టుకునేలా వచ్చారు.
ఆ మాటకి ప్రజల్లో ఒకడు లేచి
రాజా, రాజ్యంలో దొంగతనాలు పెరిగిపోయాయి, బతకలేకపోతున్నాం. విలువైన వస్తువులు, బంగారం, ధనం దొంగలు దోచుకుపోతున్నారు. కనికరించండి, దయుంచి ఏదైనా చేయండి.
చింతించకండి, ఈరోజే నగరంలో గస్తీ పెంచుతున్నాను. దొంగల్ని పట్టించిన వారికి పదివేల వరహాలు బహుమానం ప్రకటిస్తున్నాను. ఇక వెళ్ళండి. ఇప్పటి నుంచి దొంగల కోసం నగర సైనికులతో పాటు మీరు కూడా గస్తీ తిరగండి
అని అన్నారు. దీంతో రాయలు ప్రకటించిన బహుమానానికి ఆశపడి ప్రజలు కూడా గస్తీ తిరగడం మొదలుపెట్టారు. దీంతో నగరంలో దొంగల జోరు కాస్తంత తగ్గింది. కాని ఎవ్వరికీ ఒక్క దొంగ కూడా పట్టుబడలేదు. ప్రజలు, సైనికులు తమని పట్టుకోవడం కోసం నగరంలో కలయతిరుగుతున్నారన్న విషయం దొంగలకు తెలిసింది. వాళ్లు వెంటనే సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. వారిలో ఒక దొంగ తన నాయకుడితో
నాయకా నాయకా, ఇక మనం ఈ నగరంలో దొంగతనాలు చేయడం కష్టం. ఒక పక్క రాజభట్లు, మరో పక్క ప్రజలు, నగరమంతా గస్తీగాస్తున్నారు. ఇంతమంది కళ్ళు గప్పి ఈ నగరంలో దొంగతనాలు చేయలేం. ఇలాంటి స్థితిలో దొంగతనం చేసి రాజభట్లు దొరకడం కంటే వేరే చోటకి మకం మార్చేయడం బెటర్.
అని అన్నాడు. దానికి మిగతా దొంగలు
అది నిజమే, అది నిజమే.
అది నిజమే, అది నిజమే.
దానికి నాయకుడు వారి వంక చూస్తూ
మీ బాధ నాకు అర్థమైంది. అయితే మన నియమం ప్రకారం మనం కొత్త చోటుకు వెళ్ళేటప్పుడు ఉన్నచోట ఆ రాత్రికి దొంగతనం చేసి మరీ ఆ చోటు వదిలిపోవడం మన ఆనవాయితీ. కనుక ఈ రాత్రికి చివరిగా ఏదో ఒక ఇంట్లో దొంగతనం చేసుకొచ్చి ఈ నగరాన్ని వదిలిపోదాం.
ఇలాంటి సమయంలో మనం దొంగతనానికి వెళ్ళడం ప్రమాదకరం నాయక. ఇంకా దొంగతనాలు వద్దు, చోరీలు వద్దు, వెంటనే ఆపేద్దాం నాయక.
వద్దు, మీకు భయంగా ఉంటే నేనొక్కడనే పోయి ఈ రాత్రికి ఏదో ఒక ఇంటిని దోచుకొస్తాను.
నాయక, మీకెంత ధైర్యం ఉంటే మాకైనా లేనిది. మేము మీ వెంట ఈ రాత్రికి దొంగతనం చేసి ఇక్కడి నుంచి చెక్కేద్దాం.
సరే, ఇక పదండి. జాగ్రత్తగా ఎవరికంటా పడకుండా దొంగతనం చేసుకొద్దాం.
అంటూ అక్కడ్నుంచి బయల్దేరారు. రాజవీధిలో భటులను తప్పించుకుంటూ ఒక వీధిలో నుంచి మరో వీధిలోకి దాటుకుంటూ తెనాలి రామలింగడి ఇంటి వీధిలోకొచ్చారు. సరిగ్గా రామలింగడి ఇంటికి సమీపంలోకొచ్చేసరికి ముందువైపు నుండి రాజభటులు, వెనకవైపు నుండి గస్తీ తిరుగుతున్న పౌరులు వస్తుండడంతో ఆ దొంగలు చప్పున రామలింగడి ఇంటి పెరటిలోకొచ్చేశారు.
పెరటిలో ఏదో చప్పుడు కావడంతో రామలింగడు నిశ్శబ్దంగా వచ్చి పెరటివైపునున్న కిటికీలోంచి దొంగలు పెరటిలోకొచ్చి దాక్కున్న విషయం రామలింగడు గ్రహించాడు. వారు పొదలు పక్కన ముడుచుకుని కూర్చున్న దృశ్యం అతని కంటపడింది. వచ్చింది దొంగలని తెలుసుకున్న రామలింగడు వారినెలాగైనా పట్టించాలనుకుని నిర్ణయించుకుని తన భార్యని నిద్రలేపి జరిగిందంతా చెప్పి ఇంట్లో ఉన్న కొన్ని గులకరాళ్లను పోగేసి ఒక మూటగా కట్టాడు. ఆ తర్వాత పెరటి తలుపు తెరిచాడు. ఇదంతా గమనించిన రామలింగడి భార్య
ఏమిటండి, ఏం చేస్తున్నారు?
నువ్వు కాసేపు ఆపుతావా?
ఏంటండి ఏం చేస్తున్నారు? చేతిలో ఆ మూటేమిటి?
అబ్బా, గట్టిగా అరవకే, చెట్లకు చెవులుంటాయి, తర్వాత చెప్తాను లేదు.
ఏమిటి తర్వాత చెబుతారా? అయితే పెళ్లినాడు అన్నింటిలో భార్యకు సగభాగం పంచుతానని ప్రమాణం వట్టిదేనా?
అయ్యో నా ప్రాణసఖి, అంత మాట అనకు. ఈ రహస్యం అందరికీ తెలియటం మంచిది కాదు. పైగా నగరంలో దొంగల బెడద ఎక్కువగా ఉంది. అందుకని నీకు చెప్పడానికి సంశయిస్తున్నాను.
భార్యకు చెప్పడానికి కూడా సంశయమా? ఆ మూటలో రత్నాలున్నాయా, వజ్రాలున్నాయా? వాటిని తీసుకుపోయి మరీ గోతి తీసి పాతిపెడుతున్నారా, బావిలో పారేస్తున్నారా?
ఆలస్యమైనా సరిగ్గానే గ్రహించావు. ఈ మూటలో రత్నాలు వజ్రాలున్నాయి. వీటిని మనం బావిలో పారేస్తున్నా. అసలే నగరంలో దొంగల బెడద ఎక్కువ ఉంది. దొంగల బెడద తగ్గిన తర్వాత తీసుకుందాం.
నీ తెలివి తెల్లారినట్టే ఉంది. ఈ విషయం దొంగలకు తెలిస్తే ఏం చక్కా పెరటిలోంచే బావిలోకి దిగి ఈ విలువైన వజ్రాలు రత్నాల మూటను దొంగలించుకుపోతారు. వారికి ఇంట్లోకి కూడా రావాల్సిన అవసరం ఉండదు.
వారికెలా తెలుస్తుంది? నువ్విలా అరుస్తుంటేనే తెలుస్తుంది. అడిగింది విన్నది చాలు. నువ్విక ఇంట్లోకి వెళ్ళు. నేను ఈ మూటని బావిలో పడేసొస్తాను.
అంటూ భార్యని కసురుకున్నట్టు నటించి ఆమెనింట్లోకి పంపి తాను గబగబా వెళ్ళి చేతిలో ఉన్న మూటని పెద్ద శబ్దం వచ్చేలా బావిలో పడేసి ఇంట్లోకొచ్చి తలుపు మూశాడు రామలింగడు. ఈ దృశ్యమంతా దొంగలు చూస్తూనే ఉన్నారు. తర్వాత ఒక దొంగ నాయకుడితో,
నాయకా, వీడెవడో వెర్రిబాగులు పంతుల్లా ఉన్నాడు. విలువైన వజ్రాల మూటను నీళ్లపాలు చేసిపోయాడు. తిక్క సన్యాసి. వాడు వెర్రివాడు కాదు, మహా తెలివైనవాడు. గట్టిపిండం. బావిలో పారేస్తేనేం అది వాడి పెరటి బావే కదా, కావాల్సొచ్చినప్పుడు దిగి తీసుకుంటాడు. వాడి తెలివి అమోఘం. మనం ఏ ఇంటికి దొంగతనానికి వెళ్ళినా ఆ ఇంట్లో ఉన్న ఇనప్పెట్టెలను భూషణాలని వెతుకుతాం. కాని బావుల్లో వెతకం. అదే వాడి ధైర్యం. మనం బావిలో వెతకమని వాడి ధైర్యం. అందుకే ధైర్యంగా బావిలో దాచాడు. మనం మాత్రం తక్కువ తిన్నామా? వాడు బావిలో పెట్టిన నగల మూటను చడీ చప్పుడు లేకుండా దొంగిలించుకుపోదాం.
సరే నాయక, సరే సరే. అయితే మనలో ఒకరికి ఈత రాదు, బావిలో దిగకపోతే వజ్రాల మూట దొరకదు. అందుకని మనం వంతులు వేసుకుని బావిలో నీటిని తోడేద్దాం. తర్వాత ఒకరం బావిలోకి దిగి నగల మూట పైకి తెద్దాం.
ఈ తంతంతా రామలింగడు కిటికీలోనుంచి చూసి దొంగలకి కనిపించకుండా పెరటి తలుపులు తీసుకుని వెళ్ళి రాత్రిపూట గస్తీ కాస్తున్న రాజభటులను కలుసుకుని దొంగల సంగతి చెప్పాడు. విషయం తెలుసుకున్న రాజభటులు వెంటనే రామలింగడి ఇంటికొచ్చి పెరట్లో బావిలో నీరు తోడుతున్న దొంగల్ని బంధించారు.
దాంతో రామలింగడు రాజభటుల వంక చూస్తూ,
అయ్యా భటులు గారు, ఈ దొంగలని మరికొంతసేపు నీళ్లు తోడనీయండి. మా పెరటి తోట సగమే తడిచింది. మిగిలిన సగం కూడా తడిపితే తోట పూర్తిగా తడిచిపోతుంది. అయినా ఇంత బుర్ర తక్కువ దొంగ వెదలు ఇన్నాళ్లు పట్టుబడకుండా దొంగతనాలు చేయడమే ఆశ్చర్యంగా ఉంది. నిజానికి ఏ వెర్రి బాగులోడైనా వజ్రాల మూటను బావిలో పడేస్తాడా? బుద్ధి లేని సన్నాసులు. ఆ మాత్రం కూడా బుర్రకెక్కలేదు బుర్ర తక్కువ వెదవలకి.
దానికి ఒక దొంగ బాధపడుతూ నాయకుడితో,
నాయక, ఈ తింగర రామలింగుడు మనల్ని పట్టించడానికే ఇదంతా చేశాడు. ఇప్పటికైనా అర్థమైందా నాయక? ఆచారం అని సంప్రదాయం అని చెప్పి దొంగతనం చేసి ఇరుక్కున్నాం. ఇప్పుడు చూడు, జైల్లో చిప్పకూడు తినాలి.
అధైర్యపడకండి, మనకు ఒక రోజంటూ వస్తుంది. ముందు పదండి.
అన్నాడు. అనంతరం ఆ దొంగల సహాయంతో నగరంలో తిరుగాడుతున్న మిగతా దొంగల్ని కూడా పట్టుకున్నారు భటులు. తరువాత రామలింగడికి రాయలు ప్రకటించిన బహుమానం అందింది. ఇంతవరకు తెనాలి రామలింగడి కథ గురించి తెలుసుకున్నారు కదూ. నవ్వులూరించే మరో తెనాలి రామలింగడి కథ గురించి తెలుసుకోవడానికి ఇక్కడే ట్యూనవ్వండి.